అధ్యక్షులు ఎల్లాల రాజేందర్ రెడ్డి గారు.
మాకు చిన్న ఫేవర్ చేయాలని అడుగుతున్నాము. మా సుధాకర్ సార్ చెప్పినట్టు మేము ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటాము. మేము అంతగా అవి మీ దృష్టికి ఆకర్షించకపోవచ్చు, కానీ అది పేపర్లో చూసుకుంటే మాకు చాలా సంతోషం కలుగుతుంది.
ఇప్పుడు ప్రధాన కార్యదర్శి కందుకూరి శశిధర్ గారు.
కాబట్టి వీలున్నంత మా సంఘంలో ఎక్కడ చేసినా కానీ చిన్న కవరేజ్ ఇస్తారని చిన్న స్వార్థంతో.
విలేకరులే.
సీను.
స్టేడియంలో కార్యదర్శి. ఉపాధ్యక్షులు ముస్పట్ల దేవేందర్ గారు, బాదనపల్లి మల్లేశం గారు, ఓపెన్ చేయరు.
సార్, అందరం కలిసి
సంయుక్త కార్యదర్శులు
వీళ్ళంతా వేరే వాళ్ళు అయిపోతారు మళ్ళా.
యాదగిరి గారు, రాజా మహేష్ గారు. ఆర్గనైజ్ సెక్రటరీ గారు కడర్ల రంజిత్ గారు. కార్యవర్గ సభ్యులు వీరాడి గంగాధర్ గారు, కల్లడి గంగాధర్ గారు, ఎల్లా క్రాంతి కుమార్ గారు, సామా మహేష్ కుమార్ గారు, వాసం రఘు గారు, మొహమ్మద్ షైబీర్ అలీ కప్పు.
మహేందర్ కప్పురా ఒకటి.
సుధాకర్ సార్ కప్పాలి.
సరే, ఎవరు?
లేరుగా?
ఇప్పుడు అందరూ ఒక
అందరూ ఉన్నారు సార్, అందరూ ఉండండి.
వాళ్ళందరం కలిసి.
అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ముందుకు రండి. రా, రా, రా.
ఇప్పుడు చిన్న ఫోటో కార్యక్రమం పెడుతున్నాం అందరం.
ఫస్ట్ వీళ్ళు ఉండండి, ఫస్ట్ మీరు రండి.
ప్రెస్ క్లబ్ ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వాకర్స్ ఐక్యత, వాకర్స్ ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు నా తోటి జర్నలిస్ట్ అయిన విలేకరులందరికీ సన్మానం చేయడం ఎంతో ముభావం. ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోబడి చేసి కార్యక్రమం అంటే వార్తలు రాస్తుంటారు వాళ్ళు. వాళ్ళకు మీరు గుర్తించి ఐదు సంఘాల వాకర్స్ అసోసియేషన్ వారు సన్మానం చేయడం నాకు చాలా ఆనందంగా కలిగిస్తుంది. నేను కూడా సన్మానం అయ్యేంత ఫీల్గా నేను ఫీల్ అవుతున్నాను. అందుకు ఈ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Jagtial పట్టణంలోని మొన్న
మన మన శశి
పట్టణ ప్రెస్ మీట్, ప్రెస్ వాళ్ళు ఎలక్షన్లో ప్రెస్ క్లబ్ వాళ్ళు ఎలక్ట్ అయినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ జగిత్యాల పట్టణంలోని ఆల్ వాకర్ సంఘాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు మరియు వాళ్ళ వాకర్ సభ్యులందరూ కలిసి ఈరోజు వారికి చిన్న సన్మాన కార్యక్రమం చేయబడుతుంది. వారు ఈ సన్మానాన్ని స్వీకరించగలరని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా మినీ స్టేడియం అధ్యక్షుడు నేరాల వెంకటన్న మాట్లాడతారు.
నమస్కారం. మీరందరూ ప్రెస్ క్లబ్ తరఫున ఎన్నికైనందుకు మీ అందరికీ ముందుగా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీ విధి నిర్వహణలో మీరు నిష్పక్షపాతంగా ఉండి మీరు మీ రాబోయే కాలాన్ని పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా మా అందరి తరఫున ఇక్కడ సందర్భం కలిసి వచ్చింది. ఇది యాక్చువల్గా అరేంజ్డ్ కాదు కాబట్టి వచ్చి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు జగిత్యాల మున్సిపల్ పార్క్
క్లబ్ కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు చాలా చురుకుగా ఉన్నట్టు కనిపిస్తుంది. వర్క్ కూడా చాలా చురుకుగా చేస్తున్నట్టు చురుకుగా ఉండాలి. మరి మా సమస్యలు కూడా కొన్ని అప్పుడప్పుడు మీరు స్వీకరించాలి.